ఇప్పుడే నామినేషన్ వేసి వచ్చినాను. మన ఊరిని అభివృద్ధిగా తీసుకురావాలనుకుంటున్నాను. మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించిన వేడల మన ఊరు ఆడబిడ్డలందరికీ ఒక్కొక్క ఇంటికి ఒక ఎనుగొడ్డిస్తాను నేను. ఆగండి ఆగండి ఆగండి. మన గ్రామంలోన మన ఊర్లోన ప్రతి ఇంటి ఆడబిడ్డ కంట్లోన కన్ను సుక్కు రాకోకుండా నేను కాపాడేంత హామీగా మీకు ఇస్తున్నాను అందరికీ.
ఇప్పుడే నామినేషన్ వేసి వచ్చినాను. నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మన ఊరికి
అన్నీ ఆడోళ్ళు చెప్తున్నాడు, నువ్వు చూసి కనుక్కొని చెప్పు.
ఆ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నేను చెప్పేది ఒక్కటే, మీ ప్రతి ఓటు నాకే పడాలి. నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ప్రతి ఇంటికి ఒక బైక్ ఇస్తాను. ఆదివారం ఆదివారము ఒక కుప్ప మటన్ ఎత్తుతాను.
వద్దురా వద్దురా.
నువ్వు ఉండు పెద్దయ్యా, నీకు తెలుసు నేను అధికారంలోకి రాగానే ప్రతి మొబైల్ కి ఉచిత రీఛార్జ్లే. రీఛార్జ్ లేదని నా గడప తొక్కితే నా ఇంటి వైఫై ఆన్ చేస్తాను. దాంతో మీ మొబైల్ చూసుకొని ఎంజాయ్ చేయండి. నా చెమట చుక్క కారినా పర్లేదు, మీ తల నుంచి ఒక్క చెమట చుక్క కూడా కింద పడనీయకుండా ఈ నియోజకవర్గాన్ని కాపాడే బాధ్యత నాదే. ప్రెస్ మీట్లో ఎట్లా మాట్లాడితే
ఆ మాట్లాడిన దానికే ఇప్పుడు అన్ని పేపర్లకు ఎక్కినాయి.
ఆ
నువ్వు మటన్ ఇస్తాను, కుప్పలు ఇస్తాను, నీకు ఫ్రీ సిమ్ లాంటివి.
ఆ
అందుకని ఒక అరవై వేలు ఖర్చు అవుతుంది మళ్ళా.
అరవై వేల ఎందుకు?
అరవై వేలు వాళ్ళందరికీ ఖర్చు పెట్టారు. అబ్బా నువ్వు ప్రెస్ మీట్లో మాట్లాడినావు కదా, మటన్ కుప్పలు ఇస్తాను, ఫ్రీ సిమ్లు ఇస్తాను, అవన్నీ మళ్ళీ వేయాలి కదా టీవీలోనా దాంట్లోనా.
అంటే ఇప్పుడు మనం డబ్బులు ఇస్తేనే వాళ్ళ మంది టీవీలోనా పేపర్లోనే ఇస్తారా?
మళ్ళీ లేకుంటే మన ఏమన్నా చుట్టాలా వాళ్ళు ఫ్రీ చేసేకి నీకు?
ఎమ్మెల్యే అనే పదం విన్నప్పుడేమో రెచ్చిపోతుంది కానీ ఇట్లయితే అనుకోలే. సర్లే, నాది నాలుగు ఎకరాలు ఉంది కదా బీడు పట్టింది, దాంట్లో ఒక ఎకరా అమ్మి ఓ పది లక్షలు తీసుకొని వచ్చి వాళ్ళకి ఇచ్చేయి.
పది లక్షలకి ఎవడు కొంటాడు నీకు? పోయేది లక్ష రూపాయలు కష్టం ఉంది అది. పది లక్షలు పోతావు బీడు భూమికి, లక్ష రూపాయలు వస్తాయి.
సరే, ఒక ఎకరా అమ్మి అరవై వేలు వాళ్ళకి ఇచ్చేయి, నలభై వేలు నీతోనే పెట్టుకో. అగో నన్ను మాత్రం టెక్సీలోనా టీవీలోనా బాగా చూపించాల. ఇందుకే నేను ఎమ్మెల్యేగా గెలుస్తానా?
గెలుస్తావు. ఇవన్నీ నీకంతా ఫ్రీనే. అప్పుడంతా ఇవన్నీ దుడ్డు ఇచ్చే పని లేదు, మనకే వస్తుంటాయి దుడ్లు. అప్పుడు ఎమ్మెల్యే కావు నువ్వు ఫస్ట్.
సరే.
ఇన్ఫర్మేషన్ పక్కానా?
సార్ పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. కోటి రూపాయలతో వస్తున్నారు సార్. పులిబిడ్డ సుంకన్న అనుచరుడు సార్. పక్కా కోటి రూపాయలు తీసుకుని ఇదే రూట్లోనే వెళ్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసినామంటే మనం క్యాచ్ చేయొచ్చు మనము. Lights on.
సోమసింగ్, సూపర్ ఇన్ఫర్మేషన్ పట్టావు, very good.
Thank you sir, thank you
సరే, ఎలక్షన్ అయినంత వరకు బయట రాకూడదు.
సార్. మనం రాని అసలు బయటికి.
సరే, ఇది ఇసిక హ్యాండ్ ఓవర్ చేస్తా క్యాష్.
Okay sir, sure.
మళ్ళీ వానికి ప్రదీప్ గానికి చెప్తే డబ్బులు తీసుకొని అన్ని డబ్బులు తీసుకొని ఫోన్ చేస్తేనేమో స్విచ్ ఆఫ్ వస్తుంది.
చెప్పనా
ఏం చేయాలో అంత.
ఏడున్నాడు కనక బాబు?
మళ్ళీ నెంబర్ కలిపి ఉంది.
పట్నా.
అరే బుషే, ఐదు నిమిషాలు రావాలరా, ఏడున్నావా నువ్వు? జల్దీ రాలా. బుషే, ప్రదీప్ గాంధీ ఏమన్నా తెలిసిందా?
అయ్యా, నిన్న రాత్రి ప్రదీప్ గారిని మన డబ్బుని పోలీసులు స్విచ్ ఆఫ్. అన్న
అన్నా వద్దనా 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 వద్ద
పోయిన డబ్బులు ఏమో రావు. నేను ఎలక్షన్ అయిపోయే వరకు నువ్వు నా ఎంట ఉండాలా, కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో గెలిచాలో తీరాలరా.
అయ్యా గారు, గెలిచేదే మీరు. M L A Sunkanna, M L A Sunkanna, M L A Sunkanna, M L A Sunkanna.
జిందాబాద్ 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 జిందాబాద్.
మన వాళ్ళందరూ టిఫిన్ చేయడాపా?
చేస్తాం.
చేయండి.
ఏ ఎలక్షన్లో అడవుడే లేదు ఈడ. అయ్యో వాళ్ళ టిఫిన్ చెప్పేళ్ళారు, టీ చెప్పే వెళ్ళారు, ఏంది ఇంత అద్మానంగా జరుగుతుంది ఈడ? బాబా బాబా ఏ సుంకన్న అన్నాడు ఉన్న కూర్చున్నట్లున్నాడు. బాబా ఇంక పులిబిడ్డ వచ్చి బా, ఇంక మనకేం ఎమ్మెల్యే వచ్చినా కరవేలేదు తినే. పెద్ద నమస్తే పెద్ద, ఇడ్లీ పెద్ద, ఇడ్లీ నాకు టిఫిన్
నమస్తే అబ్బా. ఇంకో ప్లేట్ అన్నబ్బా, కడుపు నిండా తినరా.
పెద్ద. ఇంట్లో నా ఎనిమిది ఓట్లు ఉంటాయి పెద్ద, ఇంకో వాళ్ళకని కట్టి పెద్ద టిఫిన్.
చెప్పినాను కట్టించుకోపో.
సరే సరేలే.
లే బరమసాలాగా ఈసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. లే మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ నాకే పడాలా.
పప్పుకోకున్నట్లు ఇస్తాము. ఆ పక్కోళ్ళు మాకు ఇడ్లీలు బా బజ్జీలు కట్టేసినారు, బా మేము కానీ తిన్నాం కట్టిండా. మళ్ళీ నువ్వేం పెట్టిస్తావు?
తిను, మాది కూడా మేము తిను. ఎంతమంది ఉంటారు మీరు?
మా ఇంట్లో అన్ని కలిసి పది ఓట్లు ఉన్నాయి.
మళ్ళీ పన్నెండు కట్టించుకొని పోయి తిను. ఏమంటే మాకు ఓట్లు మాకే పడాల.
సరే బా అయితే
ఓలే నువ్వు కడుపు నిండా తినగానే ఓటు మాత్రం నాకు ఏపిరా.
తప్పుకోనట్లు ఎత్తామని కదా, నీకు తప్ప ఇంకొకరికి ఏం మేము తప్పుకోనట్లు నీకే.
ఆ సరే పో. ఆబో ఇదేంది పెద్దయ్యా, మా తాతగాడు ఓట్లుగాడు పోయిన వాళ్ళందరికీ ఇడ్లీలు ఆ మిర్చీలు చెప్తే తిని తిని వానికేస్తారు, నాకేం పుట్టుకోసుకుని ఎత్తారా?
అందుకనే మా ఊరు ఓట్లన్నీ ఆయనే కొన్ని కొన్ని ఇడిచినాడప్ప. యా ఓట్లకు పోయినా ఆయన పేరే చెప్తుంటారు. అందుకనే మనం కూడా ఇది చేస్తాం అనేది.
నువ్వు వానికి ఓటు కాకపోతే పన్నెండు కట్టుకొని పో అంటే అటు నుంచి వస్తాయి డబ్బులు.
తిన్నలే, ఒకటి తింటే మనకేం పోతుంది ఆడ.
అబ్బా ఈ రెండు మాత్రము ఎలక్షన్ ముందర టిఫిన్ కరువే లేదు. ఎవరెవరు నాయకులు వస్తుంటారు, ఏ టిఫిన్ చేయండి అంటారు. తినడము పోవడము రోజు తింటా అంటే పోతుంది. ఇందో నా పిల్లమ్మకా ఫోన్ చేసి చెప్తాము. హలో హలో గీత, బాగా దోశ తింటున్నాను నేను, ఇంకా నేను కానీ కట్టించుకొని వస్తాను ఎవరెవరు నాయకులు పట్టుకొని. బాగా మూడు పిల్లలకని చెప్పు ముగ్గురికి, ఏమ్మా నాయన వస్తాడు దోశ టిఫిన్ ఏదో ఒకటి కట్టించుకొస్తాడని చెప్పు. ఆలోచన చేద్దా, నువ్వు ఇంట్లో చేసావు అనుకో, ఎగ్గించి ఎగ్గించి ఇంట్లో తంటా చూడే చెప్పినట్లు వినుకోకుంటే మళ్ళీ డబ్బులన్నీ ఖర్చు అయిపోద్దు. నీ మధ్య భోజనం కానీ ఆలోచన చేస్తాలే. ఎవరెవరు నాయకులు పట్టుకొని తినేకి గినేకి కరువు లేదు ఎలక్షన్ రెండు నెలల. పెద్దమ్మా ఇంకొక యాభై రూపాయలు దోశలు కానీ కట్టు, పిల్లలు ఆకలి కొని తింటారు. ఎవరెవరు నాయకులు అకౌంట్లో రాసుకో, వాళ్ళే మేమనుకోరులే మన పిల్లోడే బారా అంటారు. రుచికరమైంది. పదికైదు దోశలు మాత్రమే బాగుంటాయి, తినే కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది. పది రూపాయలకి ఐదు దోశలు. దోశలు సార్ బాగా రుచిగా ఉన్నాయి. పదికి ఐదు దోశలే. బాగా శనక్కాయల చట్నీ సార్ భలే రుచిగా ఉంటుంది.
పది రూపాయలకి ఐదు దోశలా? ఏం గిట్టుకుంటుందని అమ్ముకుంటున్నావు?
ఓటేసానంటే ఆడ టిఫిన్ ఎంతన్నా చేయమన్నారు నాయకులు. దానికి నేను బాగా ఇంటికి కట్టించుకొని ఇంట్లో పిల్లలు పిల్లలు అంతా తిని భార్య పిల్లలు మిగిలింది అమ్ముకుంటున్నా. నీకు కావాలా వద్దా?
అంటే ఇది ఓటికి అమ్మిన దోశలా?
అయ్యా అవన్నీ నీకు కావాలయ్యా, నీకు కావాలితే తీసుకోవాలి. వదిలా చట్నీ పప్పుల చట్నీ కాదు, శనక్కాయల చట్నీ రుచికరమైంది. నువ్వు బాగా తినాలనుకుంటే అడుగు.
సోమసింగ్ వీడే ఓటికి దోశలు అమ్ముతున్నది.
సార్ వీడేనా? ఓటు ఓటు అమ్ముకుంటారా?
ఏం పా
కాదు పెద్దయ్య, ఇప్పుడే మా ఫ్రెండ్ ఒకరితో మాట్లాడినా, నువ్వు నలభై వేలు ఇస్తే ఆడ ప్రచార రథం రెడీ చేస్తాడు. ఆ రథంలోకినా మనం ప్రచారం చేస్తే గెలిచేది ఇంకా మనమే, తిరుగులేదు ఇంకా.
ఇంకా యా నలభై వేలు ఉన్నాయి నీకు? ఆ టిఫిన్ బిల్లు కట్టద్దా? ఆ దోశలు తినింది వాడు తినింది కాదని ఊరంతా తినిపిస్తున్నాడు వాడు. ప్రతిరోజు ఒకరోజు లేదనుకోకుండా ఎట్లా తినిపిస్తున్నాడు.
దోశల బిల్లే నలభై వేలు అవడం ఏంది పెద్దయ్యా?
మనకు ఓట్లు వద్దా? ఏడుదనుకుంటే ఆ నలభై వేలు మకాలు చూసుకుంటే మనకు ఓట్లు వద్దా? అందుకని కట్టేసి.
అవునా, మంచి పని చేసినా, ఒక ఎకరా ఖతం అయిపోయింది.
నా చిన్న పని ఉంది, నేను మళ్ళీ పోయి వస్తా.
అవునా, నలభై వేలు దోశల బిల్లు, నేను ఐదేళ్ళు తిన్నా కూడా నలభై వేలు బిల్లు కాదే. ఏందో ఎమ్మెల్యే చాలా కాస్ట్లీ అబ్బా. ఇంకా మనకి ఇప్పుడు గుర్తులో వచ్చేందరికి ఏం పని లేదు, ఈ కట్ట మీద పనుకుంటే అయిపోయా. అమ్మ
అయ్యగారు, మనం ఇడ్లీ పెట్టిస్తుంటే ఆ వీర ప్రతి ఒక్కరికి దోశ పెట్టిస్తున్నాడు అయ్యగారు.
ఏమన్నా ప్రతి ఒక్కటి కాపీ కొడుతున్నాడన్నా వీరాగాడు. ఏమన్నా చూడన్నా.
వాడు పదివేలు కాపీలు కొట్టేది తప్ప వేరేది ఉండదు. వాడు నామానవుడు కదా, వాడు ఎంత నా బుద్ధి ఉంటే ఎక్కువ వానికి నడి ఊర్లో పోయి తోడు కొట్టి చెప్తాం మనం గెలుద్దామని.
సరే అయ్యగారు, అలాగేనండి.
పదం పన్నా పదం పన్నా పదం పన్నా.
అరే ఈరేగా నాతో పోటీ పెట్టుకుంటారని పిల్లనాయలవి, నేనేరా గెలిచేది, తోడు కొట్టి చెప్తున్నా.
సుంకన్న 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 సుంకన్న.
నువ్వు దున్నపోతు పండుకున్నట్లు పండుకుని ఆడ మీ తాత చూడుపో, తొడగొట్టి తొడగొట్టి ఎట్లా ప్రచారం చేస్తుంటాడు ఆడ.
తొడగొడుతున్నాడా?
మళ్ళీ నువ్వు ఉంటావు ఊరికే.
యాడకొట్టినాడు?
అరే నీ బస్ స్టాండ్లో నాలుగు నాలుగు బల్బులు పడేస్తుంటే చూసినావా?
ఆ సర్కిల్లో కొత్త పోలు వేసినారు కదా
ఆ దాని మీద నిలబడి కొడతా ఉంటే జనమంతా నిలబడి చూస్తూ ఉంటారు. ఆ
పెద్దయ్యా.
నీ పా మళ్ళీ మనము కొడతాం పా యాడా మళ్ళా పా రై.
ఇప్పుడు నన్నేం చేయమంటావు? మనం టవర్ క్లాక్ ఆడ కొడతాం తొడ.
గెలిచేది నేనే, రాసి పెట్టుకో. ఏమైనా ఎట్లా కొడితే
అయ్యే బ్రహ్మాండం రా.
బాబా.
ఏమైందిరా బుషే?
అన్నా, మనం ఆడ తోడుకొట్టామని ఆ వీర టవర్ క్లాక్ దగ్గర తోడుకొడుతున్నాడన్నా.
సరే మనమేం చేద్దాం తెలుసా? గేరు గేరుకి సంద సందుకి తోడు గొట్టి చెప్దాం పారా.
అలాగేనా, పదం రండి.
అన్నా జిందాబాద్, అన్నా జిందాబాద్.
జిందాబాద్ అన్నా, జిందాబాద్.
ఇరగా bus stand R T C bus stand కాడ నేను చెప్తాను, తోడు కొట్టి చెప్తారా, నేనే గెలిచేది.
M L A Sunkanna, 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 M L A Sunkanna,
ఏమైంది పెద్దయ్యా?
మనము టవర్ క్లాక్ తో తొడగొట్టామని తెలిసి మీ పెద్ద మీ తాత ఆర్టీసీ బస్ స్టాండ్ తో తొడగొడతా ఉన్నాడు.
ఈ తొడలు కొట్టేది ఏంది?
మాట తెచ్చి తొడలే.
సరే, ఇప్పుడు ఆ ఆర్టీసీ బస్ స్టాండ్ లో తొడగొట్టినాడు కదా, నేను గాంధీ చౌకాడ తొడగొడతా.
మళ్ళా బాబా
పదా. శపథం చేసి చెప్తున్నా, పులిబిడ్డ సుంకన్నా గుర్తుపెట్టుకో, గెలిచేది నేనే.
బాస్రా.
ఈరగా నువ్వెంతలో ఉడతనేలో నా దగ్గర సవాల్ చేస్తావురా, నేనరా గెలిచేది.
M L A Sunkanna, M L A Sunkanna, M L A Sunkanna, M L A Sunkanna, M L A Sunkanna.
అమ్మా, ఇదేంద్రా ఇది? తొడలు కొట్టి కొట్టి వడలైనట్టు అయినాయి. ఏంద్రా నా జీవితం?
ఏయ్ ఏంద్రా మరీ తొడగొట్టినట్ల మీ తాత?
ఆ పెద్దయ్యా, ఆ మనిషి అంటే బక్క చిక్కి గట్టికండ, ఎన్నిసార్లు కొట్టినా ఏం కాదు. నేది చూస్తే జబ్బరకండ, ఒళ్ళంతా కొవ్వే గాని కండాడుంది. కొట్టి కొట్టి నా తొడ ఉద్ది వడలాగా ఉబ్బిపోయింది పెద్దయ్యా.
కాదురా, ఆ ముసలోడు ఏమన్నా ఉండాడా? అట్లా ముసలోడే తొడ కొట్టి కొట్టి అవుతా ఉంటే నువ్వు దున్నపోతున్నట్లుండవు. ఆ ముసలోని ఎదురుగా నువ్వు ఇదైతావు ఏమ్రా? ఇంకా ఎక్కువ పవర్ చూపించాలరా నువ్వు.
అయితే మరి ఇప్పుడు కొట్టాల్సిందేనా?
కొట్టాల్సిందరా నీ బాసుల
నువ్వు బాధపడద్దు, నాతో ఒక ఐడియా ఉంది.
నీ పా.
ఇప్పుడు నేను కొట్టే దెబ్బకి ఆ పక్క మా తాత గుంపంతా కూడ్చెట్లోకి పోవాలా.
మళ్ళీ అదే పవర్ అట్లా ఉండాలిరా.
పదా,
బాస్.
తొడ కొట్టి చెప్తున్నా. పెద్దయ్య.
ఎరుపు చెట్లు పరిగెత్తుకుంటూ వస్తే?
అయ్యా, ఆ వీరాగాడు మనం ఇడ్లీ పెట్టిస్తే దోశ పెట్టిస్తున్నాడయ్యా. మనం తొడు కొడితే వాడు గేరు గేరుకి వీధి వీధికి పోయి తొడు కొడుతున్నాడయ్యా. వాడిని నువ్వు ఏదో ఒకటి చేయాలయ్యా మీరు.
సరే, ఆ కమిషనర్ ఆఫీసర్కి ఫోన్ చేయి.
అలాగే
సార్, వాడు ఈరగాడు దోశలు పెట్టి ఓట్లు అడుగుతున్నాడు. మళ్ళీ ఇది ఏందంటారు మీరు? ఇంకొకటి చూడు, మీరు పోయి అరెస్ట్ చేస్తారా లేకపోతే నేను ధర్నాకు కూర్చోవాలా? పట్రా వచ్చే.
అయ్యగారు, ఏం తెలివి అయ్యగారు. ఈసారి ఆ వీరాగారిని జైలుకి ఎత్తేస్తారు. ఈసారి మీరే గెలుస్తారు అయ్యగారు. ఎమ్మెల్యే సుంకన్న గారు, ఎమ్మెల్యే సుంకన్న గారు.
సార్ నమస్తే. నమస్తే sir.
Veera, your under arrest.
What arrest? ఎవరిని అరెస్ట్ చేస్తావు నీకు తెలుసా? నన్ను టచ్ చేసే దమ్ముందా?
కాదు సార్, మా వాడిని అరెస్ట్ చేసేది ఎందుకు కష్టం సార్?
మీ ఓడు ఓట్లు దోసులతో కొన్నాడు. బారా మసాలా ఫుల్ ఎవిడెన్స్ చెప్పాడు.
మా బారమసాలా గడు ఇంత పని చేసినాడా?
ఇట్లాంటివన్నీ తీసుకొని వచ్చి నన్ను అరెస్ట్ చేసేంత దమ్ముందా మీకు?
Mister Veera, full evidence ఉన్నాయి మా దగ్గర. దోశలు వేసినాడు, దోశలు తిన్నాడు, ఇద్దరు మా కస్టడీలో ఉన్నారు.
ఎవిడెన్స్లు ఎవిడెన్స్లు దొంగ ఎవిడెన్స్లు నేను కూడా దెన్ని పుట్టిస్తా. ఎమ్మెల్యే క్యాండిడేట్ అరెస్ట్ చేస్తే ఏమంత ఉండదు. ఏమదే మా వాళ్ళందరూ దిగుతారు.
అదే మళ్ళా
రెండు లారీలు చెల్లెలు వేసుకొని వస్తా.
మర్సంగా వచ్చావనుకో ఇలా పోయి అలా వస్తావు, లేదనుకో బెటాలియన్ దిగుతుంది.
వద్దులే సార్.
ధైర్యంగా పోయిరా నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎమ్మెల్యే అనే వెబ్ సిరీస్ పార్ట్ టూ ఇది. చాలా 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 కష్టపడి వెబ్ సిరీస్ అయితే తీసిన అనమాట. అండ్ పార్ట్ వన్ అయితే ఇంకా చాలామంది చూడలేదు కనుక ఈ పార్ట్ టూ అన్నటువంటిది వాళ్ళకి అర్థమయ్యే అవకాశం చాలా తక్కువ. కనుక వీలైతే పార్ట్ వన్ చూడండి, తర్వాత పార్ట్ టూ చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ వీడియోలోని పాత్రలు సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కాదు. అదేవిధంగా ఎవరిని గొబ్బులు ఇవ్వడానికి కాదు, మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి మాత్రమే. ఈ వెబ్ సిరీస్ మీ అందరికి నచ్చినట్లయితే మన ఫేస్బుక్ పేజ్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి, చూసి ఎంజాయ్ చేయండి.